నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేసే ఆసనాలు ఈజీగా ఏ వయసు వారైనా కూడా మనం మన శరీరాన్ని ఈజీగా మలుచుకోవడానికి చేతులు, కాళ్ళు, నడుము, తల ఇవన్నీ మనం ఎంత ఈజీగా నేను ఆసనాలు చూపిస్తున్నానో చూడండి. అవి మనము ఏ వయసు వారైనా కూడా చక్కగా ఎక్సర్సైజులు కానీ ఆసనాలు కానీ వేయడానికి ఈజీగా చూపిస్తున్నాను. పెద్దవారికి అయితే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఒక చిన్నగా ఒక డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటాం చూడండి, అలా మొదలు పెట్టుకొని చిన్నగా స్లోగా మొదలు పెట్టుకొని మనం రోజు రోజుకు కొంచెం కొంచెంగా స్పీడును పెంచుకుంటూ పోవాలి. ఇలాంటి ఆసనాలు, ఎక్సర్సైజులు మన శరీరంలో కాళ్ళు, మోకాళ్ళు, పాదాల నుంచి తల వరకు ఇబ్బందులు లేకుండా, ఎక్కడ స్ట్రక్ కాకుండా, ఒక్కొక్కసారి భుజాల నుంచి పాదాల వరకు జాయింట్ల దగ్గర అనేది ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. అలాంటి ఇబ్బందులు సునాయాసంగా మనము చక్కగా వీలు అయినంత వరకు మనం ఇలాంటి ఎక్సర్సైజులు చేస్తూ ఉంటే మన చేతులు చక్కగా ఒక చక్రంలాగా మన శరీరాన్ని మలుచుకోవచ్చు. ఒక చక్రం ఎలా తిప్పితే తిరుగుతుంది, అలాగే మన శరీరంలో ఏ పార్ట్ అయినా తిప్పితే తిరిగేటట్టుగా ఉంచుకోవాలి. అలాంటప్పుడే మనము ఎట్లాంటి బోన్స్ నొప్పులు, మోచేతి, భుజాలు, మోకాళ్ళు, పాదాలు ఇవన్నీ నొప్పులు రాకుండా మనము ఈజీగా ఈ ప్రయత్నం అయితే చేయొచ్చు. ఒక్కొక్కసారి బాగా లావుగా ఉండి పొట్ట, కాళ్ళు, చేతులు కదలని స్థితిలో ఉన్నప్పుడు రక్తం అనేది ఆగిపోతుంటుంది. బాగా శరీరము మందగించినప్పుడు, బాగా ఒబెసిటీ అంటారు చూడండి, అలాంటిది వచ్చినప్పుడు రక్తం అనేది ఎక్కడెక్కడ స్ట్రక్ చేసి నరాలలో ఒక్కొక్కసారి చూడండి మీరు మోకాళ్ళ దగ్గర ఆ తొడల పైన నరాలు అనేది మన బ్లూ కలర్లో వచ్చేస్తుంటాయి, లైట్ బ్లూ కలర్లో కనపడుతూ ఉంటాయి, ఉబ్బి కనపడుతుంటాయి. అది ఏంటంటే రక్తం అనేది ఆడక స్ట్రక్ అయిపోయి శరీరంలో ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ నరాలు బయటికి కనిపించి ఆ బ్లూ కలర్, లైట్ బ్లూ కలర్లో కనిపించాయి అంటే మీకు శరీరంలో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి అనే సిగ్నల్ మనకు అర్థం చేసుకునే విధంగా చూపిస్తుంటుంది మన శరీరం. అవి అక్కడక్కడ ఒక ఎర్రలు అని తెలుసా మీకు? ఎర్రలు అనేది వర్షాలు పడ్డప్పుడు ఎర్రలు అనేది ఒక చిన్న పాము రూపంలో చిన్నగా కదులుతూ ఉంటాయి కదా, వస్తూ ఉంటాయి. అలాంటివి మన పాదాల పైన, అంటే పాదాలు కాదు మోకాళ్ళ పైన, ఆ తొడల పైన కనిపిస్తూ ఉంటాయి బ్లూ కలర్లో. అదంతా రక్తం అనేది చిక్కబడి, అంటే పెద్ద వయసు వరకు ఒక 50 నుంచి 90 100 సంవత్సరాల వరకు అనుకోండి, వాళ్ళ శరీరంలో అక్కడక్కడ బ్లడ్ అనేది చిక్కబడి స్ట్రక్ అయిపోయి నరాలు అనేది అలా మన చిన్న పాముల్లాగా వంకర వంకరగా తిరిగి ఉంటాయి. బ్లూ కలర్లో, లైట్ బ్లూ కలర్లో ఉంటారు. మీరు గమనించుకోండి. అవి అలాంటివి మన కాళ్ళపైన చేతులపైన వచ్చాయి అనుకోండి, బోన్స్ అనేది తొందరగా పాడవడానికి సిగ్నల్ అన్నమాట. అలాంటివి రాకుండా ఉండాలంటే ముందుగానే మనం ఇలాంటి ఎక్సర్సైజులు చేస్తూ ఉండాలి. శరీరంలో రక్తం చిక్కబడకుండా ఇలా సాధన చేస్తూ ఉండాలి. ఏ భాగమైనా కూడా సాధన చేస్తూ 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 ఉంటేనే అలాంటి మెలికలు లాంటి ఆ రక్తం ఆగిపోయిన మెలికలు లాంటి నరాలు అనేది సాపుగా ఇంజక్షన్ వేస్తే ఇంజక్షన్ లోపలికి మందు ఎలా వెళ్తుందో అలా దాన్ని మనము చక్కగా మనము ఆ మెలికలు అనేది రాకుండా మనం కాపాడుకోవచ్చు. అలాంటప్పుడు మనం ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజులు మనకు తెలిసి చేసుకోవాలి. తెలియకుండా మాత్రం ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు. ఇలాంటి తెలియకుండా మనము డైరెక్ట్గా చేసామనుకోండి, ఏదో ఒకటి బోన్స్ అనేది స్ట్రక్ అవుతుంది, ఇంకా ఇబ్బంది పాలు చేస్తుంది. కాబట్టి ఇలాంటి వీడియోలు చూస్తూ మీరు చక్కగా మీ శరీరాన్ని మలుసుకోవచ్చు. ఏ వయసు వారైనా సరే అండి, ముఖ్యంగా పెద్దవారి గురించి చెప్తున్నాను. చాలా ఇబ్బందులు, చేతులు కాళ్ళు ఎత్తలేక నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వారి కోసము నేను ఈరోజు ఈజీగా నిలబడి ఇలా కాళ్ళు వెడల్పు చేసుకొని మన చేతులతో ఏ రకంగా మనము ఏ రకంగా చేతుల్ని ఉపయోగించుకుంటున్నాము, ఏ రకంగా ఈ మన చేతులు కాళ్ళు బాగా కదలికలు నేర్పుతున్నామో, అలాంటప్పుడు రక్తం అనేది చిక్కబడకుండా స్ట్రక్ కాకుండా ఎక్కడ బోన్స్ అనేది బాగా ఈజీగా కదలడానికి మన చేతులు బాగా పనిచేస్తాయి అన్నమాట. కాళ్ళ దగ్గర నుంచి మన తల వరకు ఇలాంటి ప్రక్రియలు చేస్తూ ఉండాలి. చక్కగా మీరు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, బాగా రిస్క్గా ఉంటే మాత్రం డాక్టర్ సలహాలు తప్పవు. అలాంటి రిస్క్ వచ్చేంత వరకు మీరు చూసుకోకుండా చిన్న చిన్నగా మొదలు పెట్టుకొని యోగా ఆసనాలు, మన ముద్రలు ఇవన్నీ వేస్తూ, నొప్పులు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ ఆ భాగానికి సంబంధించిన ముద్ర వేస్తే ఈజీగా ముక్కు కూడా అలాంటి నొప్పులు కూడా తగ్గుతాయి. ఇవేనండి ఈనాటి మంచి మీకు నా ఏజ్ వాళ్ళకు చెప్పిన యోగా ప్రక్రియలు చూపించాను కదా. కానీ ఉదయము ఖాళీ కడుపుతోనే చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. రోజు ఉదయమే లేచి చక్కగా బాత్రూము అన్నీ క్లీన్ చేసుకొని 2 గ్లాసులు వాటర్ తాగి, మీకు వీలైతే గోరువెచ్చని వాటర్ తాగండి. ఆ తర్వాత ఎక్సర్సైజ్ చేయండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మరొక వీడియోతో కలుస్తాను.